Watch full episodes on Jio Hotstar.
Inspector Chingam, ఇవేనా మీరు చేసిన సెక్యూరిటీ అరేంజ్మెంట్స్? మా ఇన్విజిబుల్ ప్లేన్ రక్షించే బాధ్యత మేము మీకే అప్పగించాం. మర్చిపోయారా? ఏం చేశారు మీరు? అక్కడ మీరు కళ్ళప్పగిస్తూ చూస్తూ ఉండిపోయారు. మీ కళ్ళ ముందే వాళ్ళు దర్జాగా ఆ ప్లేన్ ని తీసుకెళ్లిపోయారు. ఆ ప్లేన్ మీరు మాకు తిరిగి తెచ్చివ్వకపోతే మీరు చేస్తున్న ఈ ఉద్యోగం ఊస్టింగ్ అయిపోతుంది. మీరు ఆ తర్వాత జైలుకి వెళ్లాల్సి వస్తుంది. నేను చెప్పింది అర్థమైందా? మాట్లాడరే, నాకు సమాధానం చెప్పండి. అరే ఏమయ్యాడీనా? భయపడి పారిపోయాడా ఏమిటి?
ఎయిర్ మార్షల్ సార్, దయచేసి మాకు కాస్త టైం ఇవ్వండి. ఆ ప్లేన్ ఎక్కడున్నా సరే మేము వెతికి పట్టుకుని తీసుకొచ్చేస్తాం. ఇది మా ఫురిఫురి నగరం గౌరవానికి సంబంధించిన విషయం. మాకు గౌరవ భంగం కలిగితే చూస్తూ ఊరుకోము, అంతే.
అవును సార్, మేం మీకు మాటిస్తున్నాం.
ఓకే motu patlu, మీరిద్దరూ ఇంతగా చెప్తున్నారు కాబట్టి నేను మీకు కొంత టైం ఇస్తాను. ఆ చింగానికి అర్థమయ్యేలా చెప్పండి. ఈ విధంగా దాక్కుంటే పనులు జరగవు. ఏదైనా తేడా జరిగిందో ఉద్యోగం ఊస్టింగ్ చేయిస్తాను.
అయ్యమ్మో motu patlu, నన్ను కాపాడండి. నా ఉద్యోగం పోతుంది, నన్ను తీసుకువెళ్లి జైల్లో పెడతారు.
చింగం గారు, మీరేం బాధపడకండి, మీకు తోడు మేమున్నాం. ఆ ప్లేన్ ని వెతికి పట్టుకుందాం.
అవును చింగం గారు, ఇప్పుడు ఇది మీ సమస్య కాదు, మన ఫురిఫురి నగరం గౌరవానికి సంబంధించిన సమస్య. అందరం కలిసికట్టుగా వెళదాం. ఆ ప్లేన్ ఎక్కడున్నా సరే వెతికి పట్టుకుని తీసుకువద్దాం.
భూగర్భాన్ని చీల్చుకొని వెళ్లాల్సి వచ్చినా, ఆకాశంలోకి ఎగరాల్సి వచ్చినా, సముద్రంలోకి దూకాల్సి వచ్చినా సరే, ఎక్కడ దాచిపెట్టినా సరే ఆ ప్లేన్ ని వెతికి తీసుకొద్దాం.
Thank you Motu Patlu, thank you.
నా రోజుల మీద ఒట్టే చెప్తున్నాను, నా దగ్గర ఓ మంచి ఐడియా ఉంది మిత్రులారా. గాల్లోకి ఎగిరే ప్రతి ప్లేను తన వెనుక వైపు నుంచి పొగతో పాటు వేడిని కూడా ఉత్పత్తి చేస్తూ ముందుకు వెళుతుంది. నేను నా heat and smoke tracing gadget తో ఆ ప్లేన్ నేను ట్రేస్ చేయగలను మిత్రులారా.
అదిరింది. ఇంకెందుకు ఆలస్యం పెద్దన్నయ్య, వెళదాం పదండి. మన ప్లేన్ దొంగిలించుకు వెళ్లిన వ్యక్తి ఎక్కడున్నా సరే అంతమైపోయినట్టే.
టామీ సింగ్, అంగారా ఆ క్యాప్సూల్ లోపలికి వెళ్ళి ఏం చేస్తున్నారు?
ఆయన నిప్పుని మంచుని సమతూలనం చేస్తున్నారు. నువ్వు కొత్తవాడివి, అందుకే నీకు అసలు విషయం తెలీదు. అంగార శరీరం మొత్తం బడబాగ్నితో నిండిపోయింది. ఆయనకి ఎప్పుడైనా కోపం వస్తే ఆయన ఎంత వేడిగా మారిపోతారంటే లోహం కూడా నీళ్ళలా కరిగిపోతుంది.
టామీ సింగ్, ఇన్విజిబుల్ తెచ్చామని అంగారా దగ్గర చెప్పండి.
బోలా బారూద్, మీరిద్దరూ సిద్ధంగా ఉన్నారా?
సిద్ధంగానే ఉన్నాం.
అంగారా బాస్, ఇన్విజిబుల్ ప్లేన్ వచ్చేసింది బాస్.
సంతోషంగా ఉంది, బాగా సంతోషంగా ఉంది.
బాస్, ఎట్టకేలకు ఆ ఇన్విజిబుల్ ప్లేన్ వచ్చేసింది. ఇప్పుడు మనం లోకం మొత్తాన్ని ఏలొచ్చు.
మనమా?
అవును బాస్, మనమే.
నోరు మోయ్. దాగున్న బడబాగ్నిని మేల్కొలిపితే నువ్వు బూడిదైపోతావు. మనము కాదు దద్దమ్మా, నేను.
నన్ను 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 క్షమించండి బాస్. బాస్ కోప్పడకండి. సంతులనం సంతులనం, ఇప్పుడు సంతులనం చేస్తూ ఉండండి బాస్. నన్ను క్షమించండి బాస్, తప్పుగా మాట్లాడాను. మనం కాదు, నేనే.
ఏమన్నావు? నేనా? అంటే ఈ లోకాన్ని నువ్వెళ్తావా?
బాస్, ఏం చెప్పాలో అర్థం కావడం లేదు. ఏం చెప్పను, మేమనకూడదు, నేను అనకూడదు. ఓకే ఓకే, నాకు అర్థమైంది. తమరే ఈ లోకం మొత్తం ఏలబోతున్నారు.
ఇప్పుడు ఓకేనా బాస్?
దారికొచ్చావు. ప్లీజ్ గోలా బారూద్, నాకు నల్లటి ఐసు తీసుకురండి.
ఇదిగో.
తీసుకోండి బాస్ మీ ఆహారం.
ఈ ఇన్విజిబుల్ ప్లేన్ తో సైన్యాన్ని సిద్ధం చేసి ఈ లోకాన్ని నా హస్తగతం చేసుకుంటాను.
బడబాగ్ని, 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 దూరంగా జరగండి, దూరంగా ఉండండి, పారిపోండి, ప్రాణాలు కాపాడుకోండి.
భయపడకండి, భయపడకండి, ఇది బడబాగ్ని కాదు, దీన్ని నిప్పు అంటారండి, నిప్పు. దీన్ని సరిగ్గా ఉపయోగించుకుంటే ఎలాంటి ప్రమాదము జరగదు.
ఏంటి పిల్లలు, ఆకలిగా ఉంది కదా? రండి రండి, తీసుకోండి, మీరు కూడా తినండి.
అరే తినొద్దు, ఆగండి, వెళ్ళొద్దు, అవన్నీ నిప్పు చేపలు, తినొద్దు. నేను కూడా తింటాను.
ఇంత రుచికరమైన చేపల్ని ఇంతవరకు ఎప్పుడూ తినలేదు. బడబాగ్ని అంటే నిప్పు వల్ల ఉపయోగాలున్నాయి. నిజానికి దాన్ని చూస్తే మేం భయపడతాం.
కానీ మీరు నిప్పును చూసి ఎందుకు భయపడాలి?
ఎంతో కాలం క్రితం జరిగిన సంఘటన. ఒకరోజు నేను నా ముగ్గురు బిడ్డలతో, అంటే జకీరా, ఇందాక మీరు కలిశారుగా, సాబు, ఇంకా తోబుతో కలిసి ఎక్కడికో వెళ్తున్నాను.
<laughs>
వాళ్ళు మా సాబుని తోబుని తీసుకుని వెళ్ళిపోయారు. ఇదిగో చూడండి, నా చేతుల మీద ఇంకా కాలిన గాయాలున్నాయి. ఈ కారణం చేతనే నా మూడో బిడ్డ జకీరా ఎవరైనా అపరిచితుడైన మనిషిని చూశారంటే కోపంతో బగబగా రగిలిపోతాడు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నా సాబు తోబు ఎక్కడున్నారో తెలియలేదు.
గురువు గారు, నిజంగా మీ కథ వింటుంటే నా గుండె పగిలిపోతోంది. కానీ మీరందరూ మాకు సహాయం చేయడానికి ముందుకొస్తే మేము తప్పకుండా మీకు సహాయం చేస్తాం. పోగొట్టుకున్న మీ ఇద్దరు బిడ్డల్ని అంగారా చెర నుండి విడిపించి తీసుకొచ్చి మీకు ఇస్తాము, ఖచ్చితంగా ఇస్తాము.
మీరు ఆ చేపలతో మాయం చేసి, తీయ తీయ మాటలతో మాయం చేసి మా నాన్నగారిని మీరు ఉచ్చులో బిగించగలరేమో, నన్ను కాదు. రేపొద్దునే మ్యాచ్ జరుగుతోంది, అందులో మీరు గెలుస్తేనే మీకు స్వేచ్ఛ కలిగించడం జరుగుతోంది.
జకీరా, శాంతించు. కోపాన్ని నిప్పుని అదుపులో ఉంచుకోవాలి. కోపం మనల్ని దహించి వేస్తే నిప్పు అందరినీ దహించి వేస్తుంది. రేపొద్దున ఖచ్చితంగా మ్యాచ్ జరుగుతుంది.
లగైతు, ఇప్పుడు మనం బ్యాక్ ప్యాక్లు తగిలించుకుని బయటికి ఎందుకు వచ్చా?
మీరేం దిగులు పడకండి, మిమ్మల్ని విడిపించడానికి మేమున్నాం.
ప్లీజ్ ఏదో ఒకటి చేయండి.
ఆ మనుషులు అక్కడ ఉన్నారు కదా, వాళ్ళ ఆహారాన్నే మనం దొంగలిచ్చింది. వెళ్ళండి వెళ్ళండి, వెళ్ళి సాయం కోరండి. చూడ్డానికి మంచి వాళ్ళలా ఉన్నారు.
అరే అవును, పదశీలు, వాళ్ళ దగ్గరికే వెళ్దాం.
చాలా బాగుంది కదా. పత్రులు చూసావా? అక్కడ సీల్స్ ఉన్నాయి, ఇక్కడ పెంగ్విన్స్ ఉన్నాయి. అప్పుడు మనల్ని మోసం చేసి మన ఆహారాన్ని దొంగిలించింది వీళ్ళే కదా.
ఓ మంచి మనుషుల్లారా, మా స్నేహితులకు సాయం చేయండి, ప్లీజ్ సాయం చేయండి. సాయం చేయండి, సాయం చేయండి, ప్లీజ్ ప్లీజ్ హెల్ప్. లేదంటే వాళ్ళు వీళ్ళని వదలరు. Help help.
ఓహో చోరమండలి, ఆ కొండ కిందకి వచ్చింది మీరే కదా. అప్పుడేమో మేము తెచ్చుకున్న ఆహారాన్ని దొంగిలించారు, ఇప్పుడు వచ్చి మమ్మల్ని సహాయం చేయమని కోరుతున్నారా?
నువ్వు కూడా కక్కేయ్, కక్కేయ్, అన్ని చేపలు కక్కేయ్, ఏది మిగలకూడదు. తీసుకోండి, ఎంత తింటారో తినండి, కానీ వాళ్ళని విడిపించండి.
మీ ఎంగిల్ చేపలు మాకేమీ అక్కర్లేదు, తీసుకెళ్ళిపోండి, వాటిని తీసుకువెళ్ళిపోండి.
ప్లీజ్ వాళ్ళని కాపాడండి, వాళ్ళని కాపాడండి.
ప్లీజ్ ప్లీజ్ కాపాడండి, కాపాడండి, వాళ్ళని కాపాడండి.
లేవండి లేవండి, మేము సాయం చేస్తాంలే.
చూడండి పెద్దన్నయ్య, పాపం ఆ సీల్స్ ని వదిలేయొచ్చు కదా. అమాయకమైన జీవరాశులు ఎంత బాధపడుతున్నాయో చూడండి.
ఓహో, వాటి గురించి నువ్వేం దిగులు పడక్కర్లేదు. మీ సంగతి చూసుకో. మ్యాచ్ అయిపోతే తర్వాత మీరు కూడా అంతం.
పత్తులు త్వరగా పదండి.
ఇంకా పరిగెత్తడం నా వల్ల కాదు. ఈ మంచులో ఇంకా మనం ఎంత దూరం పరిగెత్తగలుగుతాం?
అమ్మమ్మ, ఇవాళతో మన కథ కంచికే.
అయ్యమ్మా, డాక్టర్ జట్కా, నువ్వు ఈ స్కీస్ ఎక్కడి నుంచి తెచ్చావు?
పెద్దన్నయ్య, ఈ స్కీస్ ఎక్కడి నుంచి తీసుకొచ్చావు?
ఓయ్, మనసుంటే మార్గం ఉంటుంది మిత్రులారా. మన బ్యాంకులో స్కీస్ పెట్టాను కదా మిత్రులారా. ఆగండి, నన్ను కొట్టకండి. ఇప్పుడు నేను చేసిన తప్పేమిటి? నేనేం తప్పు చేశాను మిత్రులారా? ఏం తప్పు చేశాను?
నీ దగ్గర స్కీస్ ఉన్నాయని ముందే చెప్పొచ్చు కదా. పరిగెత్తి పరిగెత్తి మేము అలసిపోయాం.
వాళ్ళందరూ మనకు దగ్గరలో ఉన్నారు, పరిగెత్తండి.
ఎన్నో రోజుల తర్వాత మంచి కాలక్షేపం దొరికింది. <laughs> గోలా బారూద్, ఈసారి నాకు పచ్చ రంగు ఐస్ కావాలి.
ఇదిగో తీసుకోండి బాస్.
Very good Patlu.
వాళ్ళ దగ్గర కూడా గన్నులున్నాయి.
అంతం చేసేయండి, వాళ్ళని అంతం చేసేయండి. ఏ ఒక్కరూ మిగలకూడదు.
Okay boss.
Motu, ఇటు వెళ్దాం. ఇక్కడ ఆగు.
మర్యాదగా మీ ఇద్దరు నా పైలట్ కి వెంటనే లొంగిపోండి.
అంటే అంగారా మన ఇద్దరిని చూస్తున్నాడన్నమాట. అందుకే ఈ ప్లేన్ ద్వారా తన మాటలు మనకి వినిపిస్తున్నాయి.
అంగారాలోని బడబాగ్నిని రెచ్చగొడితే మీరందరూ బూడిదైపోతారు.
అంగారా! motu patlu జోడీ వచ్చేస్తోంది. తప్పించుకోగలిగితే తప్పించుకో.
బాస్, లొంగిపోవడానికి వస్తున్నారు అనుకుంటున్నా.
సింగం గారు రెడీ.
Yes, I am ready.
ఏంటిది? ఏం జరిగింది? నిప్పంటుకుంది. మేడే మేడే, ఇంజిన్కి నిప్పంటుకుంది.
నో, నా ప్లేన్. నేను వాళ్ళని అంతం చేసేస్తాను.
ఆహా, సంతులనం బా సంతులనం. నిప్పుని మంచుని సంతులనం చేస్తూ ప్రశాంతంగా ఉండండి. బయట వాతావరణం అసలు బాగోలేదు, కానీ కాసేపట్లో చీకటి పడిపోతుంది. రేపు తెల్లవారగానే మన మనుషులు వెళ్ళి వాళ్ళని బంధించి తెస్తారు బాస్. నిజంగా మీరు ధైర్యవంతులు. మా వాళ్ళు మీతో పాటు వచ్చి వాళ్ళు ఎక్కడుంటారో మీకు చూపిస్తారు. మేము ఎన్నోసార్లు అక్కడికి వెళ్ళాం, కానీ ఆ రోజు తర్వాత వాళ్ళు కనిపించలేదు. నాకొక్క మాట ఇవ్వండి motu patlu, నా సాబుని టోబుని అప్పగిస్తామని.
ఇచ్చిన మాటని వెనక్కి తీసుకోము. ఖచ్చితంగా సాబుని టోబుని తీసుకొచ్చి మీకు అప్పగిస్తాం. ఇది మా ఇద్దరి మాట.
అదిగో అక్కడ కనిపించే కొండ వెనకాల నుంచే వాళ్ళు ఇక్కడికి వస్తారు. ఆ తర్వాత వాళ్ళు అక్కడి నుంచి ఎక్కడికి వెళతారో మాలో ఏ ఒక్కరూ చూడలేదు. కానీ ఖచ్చితంగా చెప్పగలను, కానీ వాళ్ళందరూ ఇక్కడికి వచ్చేది ఆ కొండ వెనకాల నుంచే.
నువ్వు చెప్తున్నట్టుగా వాళ్ళందరూ ఈ కొండ వెనుక వైపుకే వెళ్తున్నట్టయితే ఖచ్చితంగా లోపలికి వెళ్ళడానికి ఏ సొరంగ మార్గమో ఉండుండాలి. తప్పకుండా ఉండుంటుంది మిత్రులారా.
మీరందరూ ఇక్కడికి ఎందుకు వచ్చారు? ఒక స్నేహితుడు ఆపదలో ఉన్నాడని తెలిస్తే ఇంకొక స్నేహితుడు సాయం కోరకుండానే ముందుకొస్తాడు.
ఈ కొండ వెనకాలకు వెళ్లే దారి మాకు తెలుసు. మీరందరూ మా వెనకే రండి, మా వెనకే రండి.
రండి. లగైతో 20 ఏళ్ళ నా అనుభవంలో ఇంత ప్రమాదకరమైన లోతుగా ఉండే మార్గాన్ని ఇంతవరకు చూసిందే లేదు.
Thank you మిత్రులారా, thank you very much. సమయానికి సహాయం చేసేవాడే నిజమైన మిత్రుడు. ఓకే, బాయ్ బాయ్, మళ్ళీ కలుద్దాం.
మీరు లోపలికి వెళ్ళండి, సాయం కోసం మిగతా వాళ్ళని తీసుకొస్తాను.
అయ్యమ్మా, నేను వస్తున్నాను. పదండి.
అటు చూడండి, అక్కడున్న ఆ ఎతులిద్దరూ సాబు టోబు అయ్యుంటారని నా అనుమానం.
పోయి నా మిత్రులారా, నా సహోదరులారా, అంగారా డెన్ ఓ మినీ ఎయిర్పోర్ట్ లా కనిపిస్తుంది మిత్రులారా. అదిగో వాడు చూడండి, ఇన్విజిబుల్ ప్లేన్.
ఇన్విజిబుల్ టెక్నాలజీని చిప్ లోకి అప్లోడ్ చేయటానికి మీకు ఎంత సమయం పడుతుందో చెప్పండి త్వరగా.
ఆ టెక్నాలజీ మొత్తాన్ని మీ ప్లేన్లో గనక అప్లోడ్ చేయాలి అంటే కాస్త టైం పడుతుంది. ఎవరైతే ఈ మాయమయ్యే ప్లేన్ను తయారు చేశారో వాళ్ళు డేటా మొత్తాన్ని చాలా సెక్యూరిటీగా ఉంచారు. దాన్ని ట్రాక్ చేయడానికి మాకు చాలా టైం పడుతూ ఉంది.
నువ్వు త్వరగా పని పూర్తి చేయకపోతే ఈసారి నిన్ను నేను హెచ్చరించను, మసి చేసేస్తాను. గుర్తుంచుకోండి, ఈ అంగారా బడబాగ్నిని రెచ్చగొడితే అందరూ భస్మం అయిపోతారు.
వద్దు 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 అంగారు గారు, సాధ్యమైనంత త్వరగా పని పూర్తి చేస్తాం. ఒక గంటలో మీ పని పూర్తి అవుతుంది.
ఏంటి బాస్ ఇదంతా? శాంతించండి బాస్, చల్లబడండి, చల్లబడి మీరు నిప్పుని మంచుని సంతులనం చేయండి. సంతులనం, సంతులనం, సంతులనం చేయండి.
సార్ ఇటు చూడండి, కేవలం 60 నిమిషాల్లో మొత్తం డౌన్లోడ్ అవుతుంది. అయిపోతుంది సార్.
అంటే ఈ అంగారా చాలా ప్రమాదకరమైన వాడు. కానీ ఏం జరిగినా సరే మనం ఆ డౌన్లోడ్ని ఆపే తీరాలి.
పత్రులు, నా మిత్రుడా, నా సహోదరుడా, నువ్వు సరిగ్గా చెప్పావు మిత్రమా. మీరు వెళ్ళి ఆ డౌన్లోడ్ ఆపండి. ఈలోగా నేను ఆ అంగారా ఒంటి వేడిని డౌన్లోడ్ చేయడానికి యాంటీడోట్ని తయారు చేస్తాను మిత్రులారా.
మీరు లోపలికి ఎలా వచ్చారు? పదండి, అంగారా దగ్గరికి పదండి. బాస్ బాస్, ఈ motu patlu ఇద్దరు ఇక్కడ దాకా వచ్చేసారు.
స్వాగతం స్వాగతం మహారథులారా.
మోటు పతులుల జోడి ఇక్కడి దాకా వచ్చిందన్నమాట. అసలు ఇక్కడి దాకా మీరు ఎలా రాగలిగారు? లోపలికొచ్చే మార్గాన్ని మీకు ఎవరు చూపారు? గేటు ఎవరు తెరిచారు? గోలాబారూద్, నల్ల కట్ట.
తీసుకోండి బాస్.
ఏంటి అన్నయ్య, నాకు నల్ల కట్ట, మా పత్రులకి ఆరెంజ్. చెంగం గారు మీకేం కావాలి?
గోలాబారూద్ ఏం చేస్తున్నారు? వాళ్ళు ఇక్కడికి వచ్చింది పార్టీకి కాదు. లోపలికి ఎలా రాగలిగారో ముందు చెప్పండి.
మోటు పత్రుల జోడి సప్త సముద్రాలైన దాటి రాగలదు. తుఫాన్లు చీల్చుకుంటూ ముందుకు రాగలదు. సముద్రంలో దారి ఏర్పరచుకొని రాగలదు. భూగర్భాన్ని చీల్చుకొని మరీ రాగలదు. మంచైనా సరే కాలువలనైనా సరే, పర్వతాలైనా సరే, కొండలనైనా సరే.
వాడి నోరు మూయించండి, లేదంటే అంగారా కోపం అందరినీ మాడి మసి చేసేస్తుంది.
motu patlu తలుచుకుంటే.
అరే motu, చాలు చాలు. ఆ అంగారాకి అర్థమైపోయింది. మనం తలుచుకుంటే ఏమైనా చేయగలం. ఇక ఆపు.
వద్దు బాస్, బాస్, సంతులనం, సంతులనం పాటించండి. ముందు మీరు కోపం తగ్గించుకోండి బాస్.
మోటు పతులులు ఏమైనా చెయ్యగలరా? అయితే ఇవాళ చూద్దాం ఈ మోటు పతులుల జోడి ఒకరి కోసం ఒకరు ఏం చేస్తారో చూద్దాం. ఇవాళ వీళ్ళ స్నేహానికి ఒక పెద్ద పరీక్ష పెట్టి తీరాల్సిందే. రండి అందరూ చూద్దాం.
Watch India's largest kids library only on Jio Hotstar. Download the app now.